Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, అతడు చేయునదంతయు సఫలమగును. కీర్తనల గ్రంథం 1వ అధ్యాయం 3వ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈ దినమున చక్కని వాగ్దానాన్ని మనకిస్తున్నాడు. అతడు చేయునదంతయు సఫలమగును అని. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమున నీవు నేను మనమందరము చేసే పనులను ఆ దేవుడు సఫలపరచుతానంటున్నాడు. ఎందరైతే ఆయన యందు విశ్వాసముంచి ఆయనకు ప్రార్థిస్తూ ఆ దేవుని సహాయం కొరకు కనిపెట్టుకొని ఉంటారో వారి ఎడల ఈ దినమున మేలు చెయ్యబోతున్నాడండి దేవుడు. ప్రియ విశ్వాసి, ఇంతవరకు నీ పనిలో ఆశీర్వాదం లేదని, నీ ప్రయత్నం ఫలించలేదని, నీవు చేసినవి సఫలము కాలేదని, కుటుంబంలో శుభకార్యములు జరగలేదని, వ్యాపారం వర్ధిల్లే స్థితిలో లేదని, అనుకున్న కార్యం నెరవేరలేదని ఈనాడు నువ్వెంతగానో బాధపడుతున్నావేమో. హృదయంలో నెమ్మది లేకుండా ఉన్నావా? సంవత్సరాలు గడిచిపోతున్నాయి, మాసములు గడిచిపోతున్నాయి, దినములు గడుస్తున్నాయి, కానీ నా జీవితంలో కార్యం జరగడం లేదని, మేలులు లేవని దుఃఖిస్తున్న నీతోనే దేవుడు ఈ దినమున బహుస్పష్టంగా మాట్లాడుచున్నాడు. నీవు చేయనదంతయు సఫలమగును అని ఆ దేవుడు నీకు చెబుతున్నాడండి. ప్రియులారా, ఎప్పుడైనా ఆలోచించారా? ఎందుకు నా పని జరగడం లేదు? ఎందుకు నా ప్రయత్నం ఫలించట్లేదు? ఎందుకు నేనే పని చేసినా అందులో అభివృద్ధి లేదని, ఏ కారణాన్ని బట్టి ఇలా జరుగుతుందని ఆలోచించావా? దేవునిని నమ్మిన ప్రియ విశ్వాసి, నీ జీవితంలో దేవుడే తన కార్యాలను జరిగిస్తాడు. ఆయనే నీ పనులను, నీ ఆలోచనలను నెరవేరుస్తాడండి. నీకు గొప్ప ఆశీర్వాదములను ఇచ్చేది ఆ దేవుడే. నిన్ను అభివృద్ధి పరిచేది ఆ పరమ తండ్రి మాత్రమే. నీ జ్ఞానాన్ని బట్టి, నీ తెలివిని బట్టి, నీకున్న బలాన్ని, శక్తిని బట్టి కార్యాలు జరగవండి. దేవుడు జరిగిస్తేనే, ఆయన చిత్తమైతేనే నువ్వు ఏదైనా పొందుకోగలుగుతావు. మరి ఎప్పుడు దేవుడు తన కార్యాలను నీలో నాలో జరిగిస్తాడంటే ఆయన యందు ఆనందించినప్పుడు మాత్రమే. మొదటి కీర్తన మనందరికీ తెలుసు. దుష్టుల ఆలోచన చొప్పున నడవకూడదు, పాపుల మార్గమున నిలవకూడదు, అపహాసకులు కూర్చున్న చోట కూర్చోకూడదు. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును అని వాక్యం చెబుతుంది.
ప్రియ సహోదరి సహోదరుడా, ఎల్లప్పుడూ మనల్ని మనం పవిత్రపరుచుకోవాలి. మన తలంపులు, మన క్రియలు, మన యొక్క ఆలోచనలు దేవునికి ఇష్టమైనట్లుగా ఉండాలండి. పాపం జోలికి వెళ్ళొద్దు. దేవునిని నమ్మని మనుషులతో స్నేహం చెయ్యొద్దు. వారితో కలిసి కూర్చోవద్దు. లోకానుసారంగా నడుచుకోవద్దండి. కష్టంలో, వ్యాధిలో, బాధలో, కరువులో, దుఃఖంలో, భయాలలో, సమస్యలలో కూడా దేవుని వైపే చూస్తూ, ఆయనకే ప్రార్థిస్తూ, ఆయన యందు అంటుకట్టుకొని జీవించితే, ఎల్లప్పుడూ దేవుని యందు ఆనందించితే ఆ దేవుడు మనకు తోడై ఉంటాడు. ప్రతి పనిలో సఫలతనిస్తాడు. ప్రయత్నాలన్నిటినీ సఫలపరుచుతాడు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా, ఏమి చేసినా నీకు చక్కని జ్ఞానాన్నిస్తాడండి ఆ దేవుడు. ప్రియ విశ్వాసి, గడిచిన దినములలో నువ్వెంతగానో ఉద్యోగ ప్రయత్నం చేసి చేసి అలసిపోయిన స్థితిలో ఉన్నావా? పరీక్షలో క్వాలిఫై అవ్వక, ఇంటర్వ్యూలో సెలెక్ట్ కాక నానా రకాల ఇబ్బందులకు గురైనావా? నీ ఉద్యోగంలో అనుకున్న పోస్టుకి ప్రమోట్ అవ్వలేదని బాధపడుతున్నావా? నీ పనిలో నువ్వు విజయాన్ని సాధించలేకపోయావా? నీ వ్యాపారంలో అభివృద్ధి లేదా? నీ చదువులో అనుకున్న ఫలితాన్ని నువ్వు చూడలేకపోయావా? ప్రియ చెల్లి, తమ్ముడు, సహోదరి, సహోదరుడా, ఇలా రకరకాలుగా నువ్వు అపజయాలను ఎదుర్కొని సహాయం దొరకక ఎంతో వేదనను అనుభవించావేమో. అయితే ఈ దినమున దేవుడు నీకు తోడై ఉండాలని, నువ్వేమి చేసినా అదంతా సఫలం చెయ్యాలని నీ ఎడల ఆశ కలిగి ఉన్నాడండి ఆ పరమ తండ్రి. ప్రియ విశ్వాసి, దేవుడే నీకు తోడై ఉండకపోతే నువ్వేమీ పొందుకోలేవు, దేనిని సాధించలేవు, నీ పనిలో వర్ధిల్లలేవండి. ఆనాడు యోసేపు భక్తునికి దేవుడు తోడయ్యున్న కారణాన్ని బట్టి ఎన్నో శ్రమల నుండి, శోధనల నుండి, సమస్యల నుండి, శత్రువుల నుండి, పగవారి నుండి, చెరసాల నుండి, నిందలు అవమానాల నుండి గొప్ప విడుదలను పొందుకున్నాడు. అత్యధికంగా ఆశీర్వదించబడ్డాడు. దేవుడు యోసేపుకు తోడయ్యున్నాడు కాబట్టే అన్య దేశమైన ఐగుప్తు దేశంలో ఆ దేశ ప్రజల మధ్య అత్యధికంగా హెచ్చించబడినాడండి. ప్రధానమంత్రిగా సింహాసనమెక్కాడు. కారణం, యోసేపు దేవునిని గనపరిచినాడు, ఆయనను స్తుతించినాడు, నిత్యము వాక్యాన్ని ధ్యానిస్తూ ప్రార్థించినాడు. ప్రతి పరిస్థితిలో దేవునిపై ఆధారపడడం, ఆయన యందు ఆనందించడం అలవాటు చేసుకున్నాడు. ప్రియులారా, బైబిల్లో దేవుడు యోసేపు ఫలించడి కొమ్మ అని చెబుతున్నాడు. ఈనాడు నువ్వు కూడా దేవుని హృదయానుసారునిగా జీవించితే ఆయన నీకు తోడుగా ఉంటాడు, నిన్ను ఫలింపచేస్తాడు, అత్యధికంగా వర్ధిల్లజేస్తాడు. నీ అపజయాలను నీకు విజయాలుగా మారుస్తాడు, నిందలు అవమానాలను ఘనతలుగా చేస్తాడు. విశ్వాసముంచు, నమ్మకంతో ప్రార్థించు. తప్పకుండా నీవు చేసే ప్రతి పనిని, ప్రతి ప్రయత్నాన్ని ఆ దేవుడు సఫలపరచుతాడండి.
ప్రియ సహోదరి సహోదరుడా, నీ పనులను, నీ ప్రయత్నాలను ప్రతిదీ దేవునికి చెప్పు. ఆయన యొద్ద ప్రార్థించు, ఆయన యొద్ద విచారణ చెయ్యి. తప్పకుండా దేవుడు నీకు జ్ఞానాన్నిస్తాడు, తెలివిని దయచేస్తాడు, ఆ పనిలో నీకు అభివృద్ధిని అనుగ్రహిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసముంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి, చక్కని నూతన దినమును బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అతడు చేయునదంతయు సఫలమగును అన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు. దేవా, దినదినము మీ యందు ఆనందించినప్పుడు మీ ధర్మశాస్త్రం ధ్యానిస్తూ మేము చేసే ప్రతి పనిని, ప్రతి ప్రయత్నాన్ని సఫలపరచుతానన్నారు దేవా. అయ్యా, మీ యొక్క గొప్ప వాగ్దానమును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. గడిచిన దినములలో దేవా, గడిచిన మాసములలో, గడిచిన సంవత్సరంలో తండ్రి, అయ్యా ఏమి పొందలేని వారిమిగా ఉన్నాము దేవా. మా సొంత ప్రయత్నాలు చేసి చేసి ఎంతగానో నష్టపోతూ వచ్చాము దేవా. అపజయాల పాలైనాము తండ్రి. వర్ధిల్లే స్థితిని ఏమాత్రం చూడలేకపోయాము దేవా. అయ్యా, మమ్మను మీరు జ్ఞాపకం చేసుకున్నారు తండ్రి. మా స్థితిని మార్చాలని, మమ్మను అభివృద్ధి పరచాలని, అయ్యా మాకు సంతోషాన్ని ఇవ్వాలని మమ్మను మీరు జ్ఞాపకం చేసుకొని మా పట్ల మీరు అందిస్తూ వచ్చిన ఈ యొక్క వాగ్దానమును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మేము చేసే ప్రతి పనిని సఫలపరిచే దేవుడో తండ్రి, మా ప్రయత్నాలన్నిటినీ నెరవేర్చే దేవుడో ప్రభువా, అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలందరినీ మీరు దీవించండి దేవా. వారి పనులను, ప్రయత్నాలు మీరు సఫలపరచండి తండ్రి. ఈ దినమంతా మీరే వారికి తోడుగా ఉండి సహాయం చేయండి తండ్రి. మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ప్రియులు చేయబోయే పనులలో, ప్రయత్నాలలో కావలసిన తెలివిని, క్షేమాన్ని, జ్ఞానాన్ని, బలాన్ని, శక్తిని అనుగ్రహించండి దేవా. శత్రువుల నుండి, అపవాది నుండి, ఆటంకాల నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా మీరే వారిని ఆశీర్వదించండి దేవా. మీరే వారి యెడల అద్భుత కార్యాలను జరిగించండి తండ్రి. అయ్యా, సొంత గృహాలు లేక బాధపడుతున్న ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. ఈ దినమున గృహాలు ప్రారంభించుకుంటున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అటు నిర్మాణం అంతట్లో తోడుగా ఉండి సహాయం చెయ్యండి. లోన్స్ అప్లై చేసి ఎదురు చూస్తుండగా తగిన సమయంలో లోన్ పొందుకునేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వివాహ విషయమై ప్రయత్నిస్తున్న ప్రతి బిడ్డ ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున ప్రతి యవ్వన సహోదరుడు సహోదరుని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులనందరినీ మీరు దీవించండి దేవా. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా ఎలాంటి కొరతలు లేకుండా జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. చిన్న బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. మంచి ఆరోగ్యాన్ని వారికి అనుగ్రహించండి. యవనస్తుల చుట్టూ మీ దూతలు నుంచండి. యవనస్తులు మీరు భద్రపరచండి. లోకం నుంచి, అపవాది నుండి, శత్రువుల నుండి బిడ్డల్ని కాపాడండి దేవా. తల్లిదండ్రులకు విధేయత చూపే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాలు మీరు సఫలపరచండి దేవా. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. అయ్యా, ఎందరైతే గవర్నమెంట్ జాబుల కొరకు ఎదురు చూస్తున్నారో అట్టి బిడ్డలందరినీ మీ చేతికి అప్పగిస్తున్నాం దేవా. మీరే వారి యెడల ఉన్నతమైన కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, భర్త విడిచిపెట్టిన భార్యను మీరు జ్ఞాపకం చేసుకోండి. భార్య వదిలి వెళ్ళిన భర్తల్ని మీరు కనికరించండి దేవా. అలాగే భర్తను కోల్పోయిన వారిని, భార్యను కోల్పోయిన వారిని, తల్లిదండ్రులను కోల్పోయి అనాథలుగా బ్రతుకుతున్న బిడ్డలందరినీ మీరు దృష్టించండి దేవా, కనికరించండి దేవా. అయ్యా, మీ రెక్కల చాటున ప్రతి బిడ్డను భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సొంత వారిని కోల్పోయి బాధపడుతున్న బిడ్డల బాధను తొలగించండి దేవా. వారిని మీరు ఓదార్చండి, కన్నీటిని తుడవమని ఆదరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఆర్థిక పరమైన ఇబ్బందులను బట్టి ఎంతో బాధలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డను మీ చేతికి అప్పగిస్తున్నాం దేవా. బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారు చేసే ప్రతి పనిలో తోడయ్యుండండి దేవా. వ్యాపారాలను మీరు దీవించండి తండ్రి. మీ చిత్తమైతే దేవా, బిడ్డల కుటుంబాలను, వారి చేతి కష్టాన్ని మీరే ఆశీర్వదించండి, అభివృద్ధి పరచండి దేవా. ఉన్నతంగా హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల సమస్యలలో చిక్కుకున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అప్పులు తీరే మార్గాన్ని వారికి చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారో, లేవలేని స్థితిలో ఉంటున్నారో, పడకలకే పరిమితమై కన్నీరు కారుస్తున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు కనికరించండి దేవా. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో బిడ్డల్ని తాకండి, సంపూర్ణంగా ముట్టి స్వస్థపరిచి బాగు చేయమని సజీవ లెక్కలో ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా, సహాయం చెయ్యండి. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి, సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపరచండి. అబార్షన్ అయి బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యలతో, ల్యాండ్ సమస్యలతో, భూతగాథాలతో బాధపడే బిడ్డల పక్షమున సంపూర్ణమైన న్యాయం జరిగించండి దేవా. ప్రే రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వ్యాధి, బాధ, దిగులు, సమస్య, శ్రమలు ఎలాంటివైనప్పటికీ మీరే వారికి సహాయం దయచేయమని, బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, పరిచర్య చేసే కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. నీ బిడ్డలందరినీ భద్రపరచండి, ఆత్మీయంగా దీవించండి, సంఘాలను జ్ఞాపకం చేసుకోండి దేవా. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని కూడా మీరు ఆశీర్వదించండి, వారికి చక్కని క్షేమాన్ని దయచేయండి. దుష్టు నుంచి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే దేవా మిమ్మును నమ్మక, మీకు ప్రార్థించక, మీ పాదాల వద్దకు రాకుండా లోకంలో పాపంలో ఉంటున్నారో అలాంటి ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మీ చిత్తమైతే ప్రతి బిడ్డను మార్చండి దేవా. మారు మనసు, పాపక్షమాపణ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. ఎందరైతే కష్టాలలో శ్రమలలో కృంగిపోతూ వస్తున్నారో, వేదన బాధల మధ్య దిగులు చెందుతున్నారో, భయాందోళనలో బ్రతుకుతున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలలో ఉండే బాధలను, భయాలను దూరపరచండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించమని ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ సహవాసాన్ని మీరు దీవించండి దేవా. ఈ సహవాసంలో పాలు పొందుతున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను మీ చేతికే అప్పగించుకుంటూ మీరే వారికి చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ఇంతవరకు మమ్మను క్షేమంగా కాపాడిన మా దేవా మీకే స్తోత్రాలు చెల్లిస్తూ మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.